మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే శుభగ్రహాలు, పాపగ్రహాలు. మనకు మొత్తం తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఆ తొమ్మిది గ్రహాలు సూర్యుడి నుంచి కేతు వరకు ఉంటాయి అన్నమాట. ఆ గ్రహాలన్నీ కూడా ఒక మొత్తం పన్నెండు స్థానాలకి కూడా అధిపతులు అయి ఉంటాయి అన్నమాట. కొన్ని గ్రహాలకి రెండు స్థానాలకు ఆధిపత్యం వస్తుంది. సూర్యుడికి మాత్రం ఒక స్థానానికి, చంద్రుడికి మాత్రం ఒక స్థానానికి ఆధిపత్యం వచ్చింది. మిగతా గ్రహాలన్నిటికీ కూడా రెండే స్థానాలకు ఆధిపత్యం వస్తుంది అన్నమాట. అయితే వీటిల్లో మిత్రత్వం, శత్రుత్వం పక్కన పెట్టి ఏ గ్రహాలు శుభగ్రహాలు, ఏ గ్రహాలు పాపగ్రహాలు అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ నేను శుభగ్రహాలకి రౌండ్ చేస్తాను. గురుడు అత్యంత శుభగ్రహం. ఉన్న గ్రహాలన్నిటిలో కూడా గురువు ఎప్పుడూ కూడా ఎంతో కొంత మనకి మేలు చేద్దామని చూస్తాడు. మిగతా గ్రహాలు ఇచ్చే చెడుని ఆపుదామని చూస్తాడు. ఆయన మంచి చేసినా చేయకపోయినా మిగతా గ్రహాల నుంచి వచ్చే చెడుని ఆపడానికి కూడా గురువు ఉపయోగపడతాడు. గురువు తర్వాత శుక్రుడు అత్యంత శుభగ్రహం కాకుండా సున్నితమైన గ్రహం కూడా. శుక్రుడు చాలా సున్నితమైన గ్రహం. ఏదైనా సరే పాపగ్రహంతో శుక్రుడు కలిశాడంటే చాలా ఇబ్బంది పడతాడనమాట. శుక్రుడు తర్వాత చంద్రుడు కూడా అత్యంత శుభగ్రహం. చంద్రుడి తర్వాత బుధుడు శుభగ్రహం. వీళ్ళు శుభగ్రహాలు. శుభగ్రహాలు ఏంటి? గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు. ఈ దశలు కానీ ఈ అంతర్దశలు కానీ జరిగినప్పుడు మనిషికి చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఒకవేళ పాపులైనప్పటికీ కూడా వీళ్ళు పెట్టే బాధలు అనేవి ఎలా ఉంటాయంటే కొంచెం మనకి మరీ ఆపరేషన్ దాకా వెళ్లకుండా ఒక ట్యాబ్లెట్తో పోయినట్టుగా వ్యాధి అలా ఉంటాయన్నమాట. ఇక పాపగ్రహాల విషయానికి వస్తే ఆధిపత్యం అంటే గ్రహాధిపత్యం లేనప్పటికీ కూడా రాహుకేతువులు కూడా ఉంటారన్నమాట పాపగ్రహాల్లో. కుజుడు, రవి, శని, రాహువు, కేతువు వీళ్ళు పాపగ్రహాల కిందకు వస్తారు. వీళ్ళు మామూలుగా ఉచ్చలో ఉంటే బాధ పెట్టి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. శుభగ్రహాలకి పాపగ్రహాల తేడా ఏంటంటే శుభగ్రహాలు డైరెక్ట్గా మనకు మంచి ఫలితాలు ఇచ్చేస్తారు. వీళ్ళు పాపగ్రహాలు పాపస్థానాల్లో ఉంటే చాలా ఇబ్బందులు పెడతారు. ఒకవేళ శుభస్థానాల్లో ఉన్నప్పటికీ కూడా కొంచెం బాధ పెట్టిన తర్వాతే మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ పాపగ్రహాలు దశలు కానీ అంతర్దశలు కానీ వచ్చినప్పుడు మనిషికి అంతా బాగున్నట్టే ఉంటుంది, ఏదో ఒక ఇబ్బంది కలుగుతూనే ఉంటుందన్నమాట. అలా కాకుండా శుభగ్రహాల దశలు అంతర్దశలు వచ్చినప్పుడు అన్నీ ఫైనెస్ట్గా కనిపిస్తాయి, అన్నీ బాగున్నట్టు కనిపిస్తాయి అన్నమాట. ఇది శుభగ్రహాలకి పాపగ్రహాలకి తేడా.